నమస్తే అండి, నా పేరు పాషా, రెండు లొకేషన్ తెలంగాణ స్టేట్ సూర్యాపేట అండి. ప్రస్తుతానికైతే ఢిల్లీలో అయితే ఉండడం జరిగిందండి. ఈరోజు డేట్ వచ్చేసి పదిహేను జూన్ రెండు వేల ఇరవై ఐదు అండి. ఢిల్లీలో అయితే ఉండడం జరిగింది. ఈరోజు మీకోసం హోండా WRV అయితే ఫర్ సేల్ అయితే తీసుకురావడం జరిగిందండి. HONDA WRV SMT అండి. HONDA WRV SMT variant రెండు వేల పదిహేడు మోడలు, ఫస్ట్ ఓనరు, డెబ్బై ఆరు వేల కిలోమీటర్ తిరిగింది. వెహికల్ ఎక్సలెంట్ ఉంది. రేట్ వైజ్గా ఉందండి. రేటు కూడా మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది. నాలుగు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఇందిట్లో కూడా కొద్ది మటుకు బార్గెనింగ్ ఉంటుంది. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంది. రెండు వేల పదిహేడు రెండు వేల పదిహేడు మోడలు. డిస్కౌంట్ కూడా వేరే బండ్లకు కంటే కూడా దీనికి కొంచెం ఇంకో పది పదివేలు ఎక్కువనే ఇప్పిస్తా. మంచి డిస్కౌంట్ కూడా వస్తుంది. మరీ ఎక్కువ యాభై వేలు అట్లా రావు, నలభై యాభై వేలు రాదు, కానీ మంచి డిస్కౌంట్ ఇప్పిస్తా. వెహికల్ చాలా బాగుంది. HONDA WRV SMT రెండు వేల పదిహేడు డీజిల్ కారు, డెబ్బై ఆరు వేలు తిరిగింది. ఫ్రంట్ వ్యూ చూడొచ్చు. హెడ్ ల్యాంప్స్ వచ్చేసి వందకి డెబ్బై నుంచి ఎనభై శాతంగా హెడ్ ల్యాంప్స్ ఉన్నాయండి. లెఫ్ట్ సైడ్ వ్యూ, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవు. టైర్ మామూలుగా ఉందండి, టైర్ ఏం లేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి క్రాక్ వచ్చింది, అది మార్పిచ్చిస్తారు. Left side door complete original అండి. రన్నింగ్ బోర్డు పర్ఫెక్ట్ ఉంది, పిల్లర్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. Interior view, two air bags వస్తాయి ఇందులో, రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. సీట్ కవర్స్ వచ్చేసి వందకి తొంభై నుంచి వంద శాతంగా సీట్ కవర్స్ ఉన్నాయండి. సీట్ కవర్స్ ఏం మార్పించుకోవాల్సిన అవసరం లేదు. ఈ డోర్ కూడా complete original. Running board perfect ఉంది, బాడీ లైన్ పర్ఫెక్ట్ ఉంది. వెనకాల సీట్ కవర్స్ వందకి వంద శాతం ఉన్నాయి. ఈ టైర్ కూడా ఒక ట్వంటీ పర్సెంట్ అట్లా ఉందండి టైర్లు. లెఫ్ట్ అండ్ రియర్ వ్యూ చూడొచ్చు, ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. ఇక ఒకటి రెండు చోట్ల టచ్ అప్ అంటే కామను, ఢిల్లీ బండి ఏ బండి అయినా సరే. Rear view Honda W R V S M T variant, defogger, high mount stop light, spoiler, roof roof rails కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. Right side quarter panel punches complete original. Dickey dickey joints కూడా complete original. Left side quarter panel punches complete original. Boot space boot space కూడా పర్ఫెక్ట్ ఉంది. స్టెప్ని అయితే షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని అండి. స్టెప్ని అయితే షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని ఉంది. టూల్ కిట్ కూడా అంతా పర్ఫెక్ట్ ఉంది. టైలైట్స్ కూడా పర్ఫెక్ట్ ఉన్నాయి. రైట్ సైడ్ వ్యూ, రైట్ సైడ్లో కూడా ఎక్కడ స్క్రాచెస్ కానీ డెంట్స్ కానీ ఎక్కడ లేవండి. రైట్ సైడ్ టైర్లు బాగున్నాయి. బాగంటే ఒక ఉన్నాయి బాగానే టైర్లు, ఒక అరవై శాతం అట్లా ఉన్నాయండి. అరవై నుంచి డెబ్బై శాతం టైర్లు ఉన్నాయి. ఈ రెండు తీసి ఈ రైట్ సైడ్ టైర్ తీసి ముందు వేయాలి, ముందు వేసుకుంటే బెస్ట్. లేకపోతే రెండు సీల్ టైర్ వేసుకున్నా ఇంకా బెస్ట్. సీల్ టైర్లు ముందర రెండు సీల్ టైర్లు వేసుకొని, స్టెప్ని ఆల్రెడీ షోరూమ్ వంద వందకు వంద శాతం ఉంది. అది వాడుకుంటా అన్నా పర్లేదు, ఇంకో టైర్ వేసుకున్నా దాంతోపాటు ఇంకో టైర్ వేసుకుంటే సరిపోద్ది. ఈ ముందు టైరు రైట్ సైడ్ టైర్ వెనకేసి స్టెప్ని ఒకటి ఇంకో సీల్ టైర్ కొని ముందర వేసేస్తే సరిపోద్దండి, సెట్ అయిపోద్ది. రైట్ సైడ్ పర్ఫెక్ట్ ఉంది. ఎండలు మాత్రం విపరీతంగా కొడుతున్నాయండి, వీడియోలు చేసే పరిస్థితి లేదు. వీడియోలు చేద్దామంటే అసలు ఘోరమైన పరిస్థితి. బండ్లు కూడా దొరకట్లేదు, బండ్లు కూడా దొరకట్లేదు, చాలా టైట్ ఉన్నాయి బండ్లు కూడా. డోర్ పర్ఫెక్ట్ ఉందండి, original door, body line perfect ఉంది. ఒక్కొక్క లొకేషన్ పోవాలంటే ఒక్కొక్క బండికి విపరీతమైన అసలు చిన్న ఇబ్బంది కావట్లేదండి ఈ ఎండకు, ఈ వేడికి. డ్రైవర్ సైడ్ డోర్ కూడా కంప్లీట్ ఒరిజినల్. నాలుగు నాలుగు power windows, child lock, mirror అడ్జ mirror adjustment ఉంటుంది. Interior interior view, dash board view చూడొచ్చు, నీట్గా ఉంది. పిల్లర్స్ కూడా కంప్లీట్ ఒరిజినల్. బానట్ ఘోరమైన పరిస్థితి అసలు. స్టార్ట్ అయింది బండి. రీడింగ్ చూడొచ్చు, డెబ్బై ఆరు వేల మూడు వందల యాభై నాలుగు కిలోమీటర్లు. స్టీరింగ్ కూడా పర్ఫెక్ట్ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ ఏసీ చిల్డ్ ఉందండి. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది, ఏసీ మాత్రం కంపల్సరీ ఉండాల్సిందే. గేర్లు మాన్యువల్ గేర్స్, గేర్స్ కూడా పర్ఫెక్ట్ ఉంది చూడొచ్చు. క్లచ్ కూడా ఫ్రీగానే ఉంది. రూఫ్ రూఫ్ కూడా చూడొచ్చు, నీట్గా ఉంది. ఒక ఫ్రంట్ గ్లాస్ ఒకటి క్రాక్ వచ్చింది, మార్పిచ్చిస్తారు. ఈ టైర్ ఒక ఎనభై శాతం ఉందండి టైర్, ఇది ఎనభై తొంభై శాతం ఉంది టైరు. ఇంజన్ మాత్రం చాలా సైలెంట్ ఉందండి, ఎక్సలెంట్ ఉంది ఇంజన్ మాత్రం. ఇంజన్ అంటే చాలా అంటే చాలా బాగుంది. ఇంజన్ స్టార్టింగ్ ఉంది ఆల్రెడీ. బ్యాక్ కంప్రెషర్ కానీ పంపింగ్ కానీ ఏది లేదు చూడొచ్చు. Left side apron complete original, battery perfect ఉంది. ఫ్రంట్ పోర్షన్ మొత్తం original. Left side apron complete original, A B S anti lock braking system ఉంటుంది. బానట్ బానట్ కూడా కంప్లీట్ ఒరిజినల్ అండి.
ఓకే అండి, వెహికల్ చూశారుగా, ఎండ బాగా కొడుతుంది అందుకనే తొందర తొందర చూపించిన. వెహికల్ చూశారుగా అండి, Honda WRV SMT రెండు వేల పదిహేడు ఫస్ట్ ఓనర్ అండి. డెబ్బై ఆరు వేలు తిరిగింది, ఢిల్లీలో ఉంది. ఢిల్లీ ధర వచ్చేసి నాలుగు లక్షల ముప్పై వేలు కడుతున్నారు. ఆన్ టేబుల్ వచ్చిన డిస్కౌంట్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. Thank you for watching Genuine Cars Telangana. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.